ఇదో అదో
నువ్వు దగ్గర తిప్పుతున్నానా?
అదో అట్లా ఏమో
టైం టైం పడేట్టు తీసుకో.
వస్తుంది. టైం పడుతుంది కూడా తీస్తుంది.
టైం కూడా చూసుకో.
తీస్తే చూడు, కింద తీసేసి సెల్ ఫోన్ అట్లే తీసుకుంటా, అట్లే తీసుకుంటా.
బా కరెక్ట్గా చంపుతాను, అది పోతాను.
సో మన వాళ్ళకి చెప్పండి, పట్టుకున్న వాళ్ళకి ఇలా
రా, ఇల్లు. ఏం కాదు, దొరుకుతారులే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆధార్ కార్డు ఇచ్చేస్తావా?
ఇట్టే తీసుకు.
విజువల్ వస్తుంది.
మన వాళ్ళ దాంట్లో షేర్ చేయండి.
వచ్చాను. అందరికీ వితౌట్ లోగో తీసి ఇచ్చేస్తాం. నాగేష్ సార్, నాగేష్
దా శోభా సార్. ఓకే తమ్ముడు.
సార్. ఖాళీకి లైట్ వేసాను దాంట్లో.
ఎందుకు
మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ జోగులాంబ జిల్లా నుంచి దర్శనార్థం వీళ్ళు మొత్తం 6 మంది రావడం జరిగింది. నిన్న ట్రైన్లోకి ఇవాళ మార్నింగ్ రేణిగుంటలో దిగి అలిపిరి మెట్ల మార్గం ద్వారా మధ్యాహ్నం సుమారు 2 గంటల సమయంలో PSC 2 దగ్గరికి వచ్చి లేడీస్ని పిల్లల్ని ఒక చోట పెట్టి ముగ్గురు మగవాళ్ళు దర్శనం నిమిత్తం రూమ్ కావాలని రూమ్ పోవడానికి వెళ్ళింది. ఆ సమయంలో కొంచెం వీళ్ళు కష్టపడి నడిచి రావటం వల్ల ఆదివాసిగా పడుకోవడం జరిగింది. చిన్న బాబు 3 సంవత్సరాల పేరు అభినయ్ అన్నతను అన్నటువంటి బాబు కనపట్లేదని తెలిసింది. పక్కన వారు కూడా లేడీస్ కూడా ఉన్నారు. అబ్బాయికి సెల్ ఫోన్ ఇచ్చారని కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రకారం బాబు కనపట్లేదని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రీచ్ చేసి అప్పుడే మేము ఒక 3 బృందాలని, ఒకరిని సీసీటీవీకి, ఒకళ్ళు బస్ స్టాండ్కి, ఒకళ్ళు రైల్వే స్టేషన్కి, ఆ GMC toll gate దగ్గర అలిపిరి మార్గంలో మేము చెక్ చేస్తాం. మా వెంకటేశ్వర దయ వల్ల బాబుని త్వరలో పట్టుకుంటాం.
సార్, పటిష్టమైన నిఘా ఉంది. ఇప్పుడు అతన్ని kidnapper తీసుకెళ్ళిన వాళ్ళని ఎవరైనా గుర్తించారా, ఐడెంటిఫై చేశారు?
ఇంకా తెలియదు. ఆ టీము చర్చింగ్లో ఉన్నారు. ఆ చర్చింగ్ దాన్ని బట్టి దాన్ని ట్రాక్ తీస్తాం.
సీసీటీవీ ఫుటేజ్లో ఏమైనా ఆధారం దొరికాయా సార్?
లేదా అబ్బాయి ఆ తల్లి తండ్రి దగ్గర ఉన్నదే, పిఎస్సి దగ్గర ఉన్నది ఒకటే తప్ప, మా దగ్గర తప్ప ఇంకా ట్రాక్ ఏం రాలేదు. మేము ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాం.
ఎన్ని ఇప్పుడు బృందాలు బయటకు ఎక్కడైనా పంపించడం జరిగింది సార్? తిరుపతి
అప్పుడే మేము తిరుపతి రైల్వే స్టేషన్ పంపించాము, తిరుపతి బస్ స్టాండ్ పంపించడం జరిగింది. Tirumala bus stand, GMC toll gate, ఒకటి command control, PS1, PS2 పరిసర ప్రాంతాల్లో రద్దీగా ఉన్న ప్రాంతాల్లో కూడా మా స్టాఫ్ను పంపించి సెర్చ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు బాబుని ఎత్తుకున్న ఫోటోలు వచ్చాయి కదా సార్, అది వాళ్ళ నాన్నేనా?
అల్ఫాదర్.
kidnap
kidnapper కాదు.
బాబునైతే 3:30కి మేము రూమ్ దగ్గర పోయినాం సార్. ఆలోపు చూస్తే తీసుకుపోయినారని చెప్పినారు మా భార్య.
అంటే ఎక్కడికి వచ్చినారు మీరు?
మేమైతే ఇక్కడ తిరుపతి దర్శనంకి వచ్చినాం.
ఓకే.
అట్లా
ఎంత మీ బాబు వయసు ఎంత?
ఒక 3 సంవత్సరాలు.
ఓకే. ఎవరు తీసుకెళ్ళినా తెలుసా?
ఏం తెలియదు, ఏమో ఎవరో లేడీస్ అని చెప్పినారు అంతే సార్. ఎవరు వెతికినాం సార్, గంటన్నర వెతికినాం, అయినా కనబడలేదు.
వెతికినారా మీరంతా పరిస్థితి? ఎంత మీ బాబు వయసు?
3 సంవత్సరాలు సార్, 3 ఇయర్స్.
పోలీస్ సరే, ఓకే.